హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేస్తున్న ఆసన పశ్చిమోత్తానాసన. ఈ ఒక్క ఆసన చేయడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలిస్తే మీరు అసలు వదలకుండా ఈ ఆసన డైలీ ప్రాక్టీస్ చేస్తారు. ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్స్ ఈ ఆసన చేయడం వల్ల డయాబెటీస్ని తగ్గించుకోవచ్చు అని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఈ ఆసన డైలీ చేయడం వల్ల మైగ్రైన్ హెడేక్ని కూడా తగ్గించుకోవచ్చు. ఈ ఆసన ముందుకు వంగుతూ చేస్తాము కాబట్టి ప్యాంక్రియాసిస్, కాలేయము యాక్టివేట్ అవుతూ ఇన్సులిన్ ఉత్పత్తిని మెరుగుపరుస్తాయి. అందువల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. ఈ ఆసనం చేస్తూ సయాటికా నొప్పిని కూడా తగ్గించుకోవచ్చు. ఆసనం ఎలా చేయాలో నేర్చుకుందాం. నేర్చుకుంటూ ఇంకా బెనిఫిట్స్ తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. సిద్ధాసన పొజిషన్ నుంచి కాలు రెండు ఇలా ముందుకు చాపుకొని కంఫర్ట్గా కూర్చుంటూ మన వెన్నెముక నిటారుగా ఉంచుకుంటూ శ్వాస తీసుకుంటూ మన ఛాతీని కూడా ముందుకు స్ట్రెచ్ చేస్తూ శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి లిఫ్ట్ చేయాలి. శ్వాస వదులుతూ ఆసన స్థితిలోకి నెమ్మదిగా బెండ్ అవుతూ రెండు చేతులను రెండు కాళ్ళ బొటన వేళ్ళ దగ్గర లాక్ చేసుకుంటూ ఆసన స్థితి, నార్మల్ శ్వాస. నుదురు మోకాళ్ళకు టచ్ చేయేలా చూసుకోవాలి. రెండు చేతులను పాదాల దగ్గర కూడా హోల్డ్ చేసుకోవచ్చు. శ్వాస తీసుకుంటూ రిలాక్స్ అవ్వండి, నార్మల్ స్థితి. ఇది బిగినర్స్ కోసం. మొదటిసారి ట్రై చేసేవాళ్ళు ఇలా రెండు కాళ్ళ బొటన వేళ్ళను చేతులతో లాక్ చేసుకొని మెల్లగా ముందుకు నడుస్తూ ఇలా ముందుకు బెండ్ అవ్వండి. ఒకేసారి ట్రై చేయకుండా రోజు రోజుకి కొద్ది కొద్దిగా ఇలా పొజిషన్ తీసుకుంటూ నిదానంగా రోజు రోజుకి ప్రాక్టీస్ ఇంక్రీజ్ చేసుకుంటూ రిలాక్స్ అవుతూ చేయండి. చేతులు ఇలా కాళ్ళను టచ్ అవ్వడం కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఇలా మీ దగ్గర ఉన్న బెల్ట్ సహాయంతో ఈ విధంగా ఈజీ మెథడ్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. ప్రతి ఆసనం చేసేటప్పుడు వెన్నెముక నిటారుగా ఉంచుకుంటూ శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా ఆసన పొజిషన్లోకి రావాలి. ఇలా బెల్ట్ సహాయంతో నెమ్మది నెమ్మదిగా బెండ్ అవ్వడం ప్రాక్టీస్ చేస్తూ ఈ ఆసన ప్రాక్టీస్ చేయండి. నెమ్మదిగా లిఫ్ట్ అవుతూ ఇన్హేల్ చేస్తూ రిలాక్స్ అవ్వండి. ముందుకు బెండ్ అవుతూ ఈ ఆసనం చేస్తున్నాము. దీనివల్ల మన బ్రెయిన్కి ఆక్సిజన్ సరఫరా బాగా జరుగుతుంది కాబట్టి ఒత్తిడిని తగ్గించి మెదడు రిలాక్స్ అవుతుంది, నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. ముందుకు వంగి చేస్తున్నాం కాబట్టి బెల్లీ ఫ్యాట్ బాగా తగ్గుతుంది. డయాబెటీస్ లేని వాళ్ళు కూడా ఈ ఆసన డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల రాకుండా జాగ్రత్త పడవచ్చు. బ్యాక్ పెయిన్ తగ్గుతుంది. ఫ్రెండ్స్తో షేర్ చేయండి.